మా అమ్మమ్మ వాళ్ళది దగదర్తి మండలంలోని ఉప్పలపాడు గ్రామం. నానమ్మ వాళ్ళది కావలి దగ్గరలోని ఉలవపాళ్ళ గ్రామం. నాకు మాతృస్వామ్యం ఇష్టం కాబట్టి అమ్మమ్మ నానమ్మ అని మొదలుపెట్టా. ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా అటు నుంచి ఇటు వెళ్ళాలన్నా రాజుపాళెంలో దిగి బస్సులు మారాలి. నాకు ఈ పాళెం ఏందిరా బాబు అని చిన్ననాటి నుండి డౌట్, కానీ అరవ దేశానికి వెళ్ళాక అర్థమైంది పాళ్యం రూపాంతరం అయ్యి పాళెమైందని. ఎలా అయినా మనం మన ఎన్టీఆర్ రాకముందు మద్రాసీలం కదా. ఈ గోల వదిలేహే, చెప్పాల్సింది చెప్పు, ఈ మధ్య అసలు కంటే కొసరెక్కువైంది నీకని పొడస్తా ఉంది సుప్రియ పక్కన చేరి. సరే అసలు కథ చెప్తా. నాకు 5 ఏళ్ల వయసు అనుకుంటా. కాకపోతే మా అమ్మ దగ్గర తెలుగు నాలుగాకులు ఎక్కువే చదివా. మన గోపిగాళ్ళలాగా కాకుండా బస్సుల మీద ఊర్ల పేర్లు చదివేయగలుగుతున్నా అప్పటికే. మా అమ్మ అత్తారేళ్ల మీద అలకదీరి అమ్మగారింటి నుంచి నన్ను తీసుకొని ప్రయాణం కట్టింది. మనం ఊరెళ్తున్నామని దోస్తులందరికీ టామ్ టామ్ వేసి కొత్త చొక్కా వేసి బయలుదేరాం. బస్సు రాజుపాళెం రాగానే మా అమ్మ ముందు నన్ను దింపి ఆ తర్వాత వాళ్ళ పుట్టిళ్ళోళ్ళు ముచ్చటపడి కట్టించిన చీపురు కట్టలు బస్సులోంచి కిందకి ఇసిరి ఆమె దిగబోయేంతలో ఆ బస్సు నా కొడుకు ఏమొచ్చిందో రోగం సక్కా నూక్కొని పోయాడు బస్సుని. కిందికి దిగిన నాకు అర్థం కాల. కొంతసేపు అయిన తర్వాత నాకు అర్థమైంది, నేను బస్సులోంచి దిగేశాను, మా అమ్మ బస్సులోంచి దిగల. మా అమ్మ ఎక్కిన బస్సు నెల్లూరు వెళ్ళిపోయింది. నేనేం చేయాలా? చుట్టూ చూసా. రోడ్డుకి ఎదురుగుండా నెల్లూరు నుండి మా ఊరు వెళ్ళే బస్సు ఉంది. ఒకటికి 2 సార్లు చదివా. నెల్లూరు, కోవూరు, రాజుపాలెం, గండవరం, కొత్త వంగల్లు, గొట్లపాలెం, పెదపుత్తేడు, ఉప్పలపాడు అని బస్సు పక్క వైపున చక్కగా కనబడ్డాయి. అబ్బా, చదవడం సూపర్గా వచ్చేసింది. మా గోపిగాడు గాడిగద్దిలా పెరిగాడు, ఆడికి ఇప్పటికీ రాదనుకుంటూ ఒక్క తాటిని రోడ్డు దాటినా. బస్సు ఎక్కి ఇద్దరు పెద్దోళ్ళ మధ్య సీట్లో ఇరుక్కున్నా. మనకి అప్పటికింకా అర టికెట్ వయసు కూడా కాదు. ఎవరూ అడగల. మా ఊరు చేరా. ఎలా అబ్బా మా అమ్మమ్మకి చెప్పడం మా అమ్మ తప్పిపోయిందని ఒకటే ఆలోచన బస్సు అంతా. బస్సు దిగ్గానే నన్ను బస్సు ఎక్కించి అక్కడే ఆడుతున్న దోస్తులకేమీ అర్థం కాలే నన్ను చూసి. ఏంట్రా మీ ఏదో కన్ఫ్యూజను, ముందే నేను మా అమ్మ తప్పి ఏడస్తా ఉంటే అంటూ ఇంటికి బయలుదేరా. వీళ్ళు గమ్మునుంటారా? నాకంటే ముందు లగెత్తారు మా అమ్మమ్మ కాడికి. ఓ ఈసరమ్మ, నీ కూతురు తప్పిపోయిందమ్మా అంట. మా అమ్మమ్మ భలే హుషారైన మనిషిలే, అచ్చున అలాగా. వెంటనే మా సీనన్ని అదే బస్సు ఎక్కించింది రాజుపాళెంకి. ఈలోపే మా అమ్మ, మా అమ్మతో పాటు రాజుపాలెంలో దిగిన మా ఊరు వాళ్ళంతా నా కోసం రాజుపాలెం అంతా వెతికి వెతికి ఏడ్చుకొని ఏడ్చుకొని మళ్ళా అదే బస్సు నెల్లూరు వెళ్ళి తిరిగి వస్తుంటే దాన్ని రాజుపాలెంలో ఎక్కి మా ఊరికి బయలుదేరారు. ఈ రెండు బస్సులు గండవరంలో కలుసుకున్నాయి. మా సీనన్న వెంటనే మా అమ్మకాడికి వెళ్ళి, మనోడు సూపర్గా ఉన్నాడు, నువ్వేమీ ఏడవాకని మన క్షేమ సమాచారాలు చెప్పి మా అమ్మని ఉప్పలపాటికి తీసుకొచ్చాడు.
ఎట్లా అయినా మా అమ్మ సూపర్. నా వీపు విమానం మూత మోగేలా గొట్ల. నేను అనుకున్నట్టు మా అమ్మే తప్పిపోయిందని నమ్మేసింది. దగ్గరికి తీసుకొని తవుడుకొని పొట్ట నిండా బొవ్వ పెట్టి పొట్ట మీద వేసుకొని నిద్రపోచ్చింది. నేను నిద్రలేచేసరికి ఏదో పుస్తకం చదువుతా కనబడింది. అప్పుడు దొలిచింది ఏదో పురుగు నా బుర్రని. ఓ అమ్మ అమ్మ, నేను ఒకటి అడుగుతా చెప్తావా అని. అడగరా అంది మా అమ్మ తేటంగా. అవునే, నేను చిన్నపిల్లోడిని కదా, రాజుపాలెంలో తప్పిపోయాను కదా, నేను దొరికే వరకు నువ్వు రాజుపాలెం వదలకూడదు కదా, అక్కడే ఉంటాను అనుకోకుండా మరి మన ఊరు బస్సు ఎలా ఎక్కావు అని.